I move that the Andhra Pradesh Charitable Hindu Religious Institutions and Endowment Amendment Bill two thousand twenty-six be taken into consideration, అధ్యక్ష.
ఈ బిల్లు గురించి ఏమన్నా రెండు మాటలు.
అధ్యక్ష, ఈరోజు ప్రత్యేకంగా దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి చట్టంలో మనకి లెప్రసీ అనేటువంటి ఒక పదం ఈ చట్టంలో కూడా ఉంది అధ్యక్ష. దీన్ని మార్పు చేయాలి అనేటువంటి అంశం మీద ఇవాళ ఈ బిల్లు అమెండ్మెంట్కి ఇక్కడ సభ ముందుకు తీసుకురావడం సభ ముందుకు తీసుకురావడం జరిగింది తమ అనుమతితోటి.
గంటా శ్రీనివాసరావు గారు.
ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదున గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన ఉత్తర్వుల్లో కుష్టు వ్యాధి అనేటువంటి సంబోధన జనంలోని వివక్షతను ఎత్తి చూపిస్తుంది అనేటువంటి దాని మీద అధికరణం పద్నాలుగు మరియు పదిహేడులో నిర్ణయించిన సమానత్వపు హక్కు మరియు అంటరానితనమును భంగం కలిగించేదిగా ఉద్దేశించబడినందున తక్షణమే తొలగించబడాలని కోర్టు వారి ఆదేశం ఉంది అధ్యక్ష. ఈరోజు ఈ బిల్లును ప్రతిపాదించడం కూడా దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు దేవాదాయ శాఖ చట్టంలో కూడా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. దానికని ఈ సవరణలు తీసుకురావడానికి ఇవాళ మన న్యాయశాఖ ద్వారా పంపించడం జరిగింది అధ్యక్ష. అలాగే కుష్టు వ్యాధితో బాధపడుతున్న అనే పదాలను గుర్తించడమైనది. ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మత సంస్థల ఎండోమెంట్ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడులోని ముప్పయో చట్టంలోని సెక్షన్ పంతొమ్మిదిలో లేదా కుష్టు వ్యాధితో బాధపడుతున్న అనే పదల పద పదాలను తొలగించడానికి తమరి అనుమతిని కోరుతూ సభ ముందు ఉంచుతున్నాం అధ్యక్ష.
ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ధార్మిక మరియు హిందూ మత సంస్థల మరియు ఎండోమెంట్ సవరణ బిల్లు ఇరవై ఆరును పరిగణలోనికి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ఈ ప్రతిపాదన ఆమోదించడమైనది. బిల్లు పరిగణలోనికి తీసుకోబడింది. ఇప్పుడు
అధ్యక్ష, I move that the bill be passed.
క్లాజులు రెండవ క్లాజు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎలాంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండవ క్లాజు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. సవరణలకు అందరూ అవునన్నారు, అవునన్నారు, ఎవరూ కాదనలేదు. రెండవ క్లాజు, మొదటి clause enacting formula long title బిల్లులో భాగం అయ్యాయి. మంత్రి గారు ఆల్రెడీ ప్రతిపాదన చేశారు, ఇప్పుడు కొంచెం ముందుగానే చేశారు కాబట్టి మళ్ళీ ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, గట్టిగా అనండి, ఇంపార్టెంట్. వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున ప్రతిపాదన ఆమోదించడమైనది. ఈ బిల్లు సభ ఆమోదం పొందినది. ఇంకోటి ఉందా? దేవాదాయ శాఖ మంత్రి గారు శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఆరును ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరతారు.
అధ్యక్ష, I move for leave to introduce the Sri Venkateswara Vedic University Amendment Bill two thousand twenty six అధ్యక్ష.
గౌరవ మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఆరును ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ఈ ప్రతిపాదన ఆమోదించడమైనది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. గౌరవ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఆరును పరిగణలోనికి తీసుకునేందుకు అనుమతి కోరతారు.
అధ్యక్ష, I move that the Sri Venkateswara Vedic University Amendment Bill ఇరవై twenty twenty six be taken into consideration. అధ్యక్ష, చెప్ అంటే ఇంచుమించుగా మొదటి బిల్లులో ఉన్నటువంటి లెప్రసీ పదం గురించి అధ్యక్ష.
స్మాల్ బ్రీఫ్, స్మాల్ బ్రీఫ్. ఓహో, అదేనా?
అయితే అధ్యక్ష, ఇక్కడ వేదిక్ యూనివర్సిటీలో ఉన్నటువంటి విషయం కాబట్టి కుష్ఠు వ్యాధితో బాధపడుతున్న అనేక పదాలను గుర్తించడమైనది అధ్యక్ష. శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం చట్టం రెండు వేల ఆరులోని ఇరవై తొమ్మిదవ చట్టంలోని సెక్షన్ ముప్పై ఏడులో లేదా కుష్ఠు వ్యాధితో బాధపడుతున్న మరియు సెక్షన్ ముప్పై ఎనిమిదిలో కుష్ఠు వ్యాధితో బాధపడుతున్న అనేవారు వాటి పదాలను తొలగించడానికి తమరి అనుమతిని కోరుతున్నాం అధ్యక్ష.
ఇప్పుడు విషయం శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయ సవరణ బిల్లు ఇరవై ఆరును పరిగణలోనికి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు.